Hi, hello all, welcome back to SSN collection, Shri Shanmukhanitya collections. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్టయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. మీ ఇప్పుడు చూపిస్తున్న వీడియోలో ఏదైనా ఐటెం నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ చూపిస్తున్న ఐటెం earrings అండి. ఇవి మధ్యలో రూబీ స్టోన్ వస్తుంది, చుట్టూ వైట్ స్టోన్స్ వస్తాయి, కింద 3 హ్యాంగింగ్స్ వస్తాయి, 1 by 1 hangings వస్తాయి. లాకింగ్ సిస్టమ్ వస్తుంది బ్యాక్ సైడ్ అంతా. లాకింగ్ సిస్టమ్ వస్తుంది మేడం. ఇది మధ్యలో రూబీ స్టోన్ వస్తుంది, చుట్టూ వైట్ స్టోన్ వస్తుంది, కింద 3 హ్యాంగింగ్స్ వస్తాయి. మైక్రో పాలిష్ వస్తుంది. మైక్రో పాలిష్ 180 రూపీస్ పడుతుంది మేడం. పెయిర్ 180 రూపీస్ పడుతుంది. ఓకే, దీనిలో ఇంకో వైట్ స్టోన్ కూడా ఉంది. ఇది ఫుల్లీ వైట్ వస్తుంది, ఫుల్లీ వైట్. బ్యాక్ సైడ్ అంతా లాకింగ్ సిస్టమ్ వస్తుంది, 3 హ్యాంగింగ్స్ వస్తాయి, మైక్రో పాలిష్ వస్తుంది. వీటిలో 2 కలర్స్ ఉన్నాయి madam, white and ruby, 2 colours వస్తుంది. పెయిర్ 180 రూపీస్ పడుతుంది మేడం. ఎవరికైనా నచ్చినట్టయితే ప్రైస్తో స్క్రీన్ షాట్ చేసుకోండి. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి మేడం. 180 రూపీస్ పడుతుంది పెయిరు. మైక్రో కోటింగ్ వస్తుంది. స్క్రీన్ షాట్ తీసుకొని 9347206787కి స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి madam. Okay, next model madam. ఇది ఓవెల్ షేప్ వస్తుంది, చుట్టూ వైట్ స్టోన్స్ వస్తాయి, మధ్యలో రూబీస్ స్టోన్ వస్తుంది, కింద హ్యాంగింగ్స్ వస్తాయి 3 హ్యాంగింగ్స్ కూడా స్టోన్స్ వస్తాయి. ఇది కూడా లాకింగ్ సిస్టమ్ వస్తుంది, మైక్రో పాలిష్ వస్తుంది, మైక్రో పాలిష్ వస్తుంది, చుట్టూ వైట్ స్టోన్స్ వస్తాయి, మధ్యలో రూబీ స్టోన్ వస్తుంది, కింద హ్యాంగింగ్స్ 3 వస్తాయి. హ్యాంగింగ్స్ కూడా 3 స్టోన్స్ వస్తాయి, వైట్ స్టోన్స్. వీటిలో కూడా ఇంకొక కలర్ ఉంది, వైట్ కలర్. ఇది ఫుల్లీ వైట్ స్టోన్స్ వస్తాయి.
లాకింగ్ సిస్టమ్ వస్తుంది దీనికి కూడా. ఫుల్లీ సీజర్ స్టోన్స్ వస్తాయి, లాకింగ్ సిస్టమ్ వస్తుంది. 3 హ్యాంగింగ్స్ వస్తాయి, హ్యాంగింగ్స్ కూడా స్టోన్స్ వస్తాయి. మైక్రో పాలిష్ వస్తుంది. 2 కలర్స్ ఉన్నాయి వీటిలో, white and ruby. Fully white, white మధ్యలో రూబీ వస్తుంది ఒకటి. 2 మోడల్స్. ఇవి కూడా పెయిర్ 180 రూపీస్ పడుతుంది. ఎవరికైనా కావాలంటే ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి మేడం. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకొని 9347206787కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి మేడం. చాలా బాగున్నాయి మేడం. కిడ్స్ పర్పస్ అయితే చాలా బాగుంటాయి. వర్కింగ్ ఉమెన్స్ కానీ కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానీ చాలా బాగుంటాయి. డైలీ వేర్ పర్పస్ యూజ్ చేయొచ్చు. మైక్రో కోటింగ్ వస్తుంది. నెక్స్ట్ మోడల్ మేడం, ఇది కూడా సేమ్ అంతే. మైక్రో పాలిష్ వస్తుంది, స్టార్ వస్తుంది, చుట్టూ వైట్ స్టోన్తో స్టార్ వస్తుంది, మధ్యలో రూబీ స్టోన్ వస్తుంది, లాకింగ్ సిస్టమ్ వస్తుంది. ఇది కూడా మైక్రో కోటింగ్ వస్తుంది. కింద 3 హ్యాంగింగ్స్ వస్తాయి, హ్యాంగింగ్స్ కూడా స్టోన్స్ వస్తాయి. వీటిలో ఫుల్లీ వైట్ ఒకటి ఉంది. ఫుల్లీ వైట్ ఇది 180 రూపీస్ పడుతుంది మేడం మోడల్. పెయిర్ 180 రూపీస్ పడుతుంది. ఎవరికైనా కావాలంటే ప్రైస్తో స్క్రీన్ షాట్ తీయండి madam. 2 models, white and pink, fully white. Micro coating వస్తుంది, లాకింగ్ సిస్టమ్ వస్తుంది. డైలీ వేర్ పర్పస్ చాలా బాగుంటాయి మేడం. నెక్స్ట్ మోడల్ మేడం, ఇది ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది. చుట్టూ వైట్ స్టోన్ వచ్చి మధ్యలో రూబీ వస్తుంది. ఫ్లవర్ ప్యాటర్న్, లాకింగ్ సిస్టమ్ వస్తుంది, మైక్రో కోటింగ్ వస్తుంది. కింద 3 హ్యాంగింగ్స్ వస్తాయి, 1 by 1 hangings వస్తాయి. హ్యాంగింగ్ కూడా స్టోన్ వస్తుంది, మైక్రో కోటింగ్ వస్తుంది. దీనిలో మళ్ళీ white stone, fully white stone ఉంది. 180 రూపీస్ పడుతుంది మేడం పేరు. ఏ కలర్ కావాలంటే ఫుల్లీ వైట్ కావాలా, వైట్ అండ్ రూబీ కావాలో చూసుకొని 180 రూపీస్ పడుతుంది పేరు. 9347206787కి స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి మేడం. మైక్రో కోటింగ్ వస్తుంది, లాకింగ్ సిస్టమ్ వస్తుంది. నెక్స్ట్ మోడల్ మేడం, ఇది హార్ట్ సింబల్ వస్తాయి. ఒక బిగ్ హార్ట్ సింబల్ వస్తుంది, కింద ఏమిచ్చి స్మాల్ వస్తుంది హార్ట్ సింబల్. బిగ్ మీద ఏమిచ్చి పైన అంతా స్టోన్స్ వస్తాయి, మధ్యలో రూబీ స్టోన్ వస్తుంది, కింద హ్యాంగింగ్స్ వస్తాయి, 3 హ్యాంగింగ్స్ వస్తాయి. ఇది కూడా లాకింగ్ సిస్టము, మైక్రో కోటింగ్ వస్తుంది, డైలీ వేర్ పర్పస్ బాగుంటాయి.
ఇది ఫుల్లీ వైట్ మేడం. ఇది కూడా హార్ట్ సింబలే. హార్ట్ సింబల్ ఫుల్లీ వైట్ వస్తుంది. 1 by 1 వస్తుంది హార్ట్ సింబల్. హ్యాంగింగ్స్ కూడా 1 by 1 వస్తుంది. Locking system. Pair 180 rupees madam. Fully white and fully white and pink. ఎవరికైనా నచ్చినట్టయితే ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి మేడం. 180 రూపీస్ పడుతుంది. Okay madam. Next model madam. ఇది కైట్ సింబల్ వస్తుంది. కైట్ సింబల్ వస్తుంది. వైట్, ఫుల్లీ వైట్ స్టోన్స్ వస్తాయి. నెక్స్ట్ పైన రూబీ స్టోన్స్ వస్తాయి. కింద హ్యాంగింగ్స్ వస్తాయి మూడు. ఇది కూడా లాకింగ్ సిస్టమ్, మైక్రో పాలిష్ వస్తుంది. డైలీ వేర్ పర్పస్ కూడా యూస్ చేసుకోవచ్చు. పేర్ 180 రూపీస్ పడుతుంది మేడం. వైట్ స్టోన్ కావాలంటే వైట్ స్టోన్ ఉంది, పింక్ అంటే పింక్ ఉంది. 180 రూపీస్ పడుతుంది మేడం. ఎవరికైనా కావాలంటే ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి ఈ మోడల్. మళ్ళీ ఈ మోడల్ కాకుండా వైట్ మోడల్ కూడా ఉంది దీంట్లో. వైట్ వస్తుంది, ఫుల్లీ వైట్. ఫుల్లీ వైట్ కావాలంటే ఫుల్లీ వైట్ స్క్రీన్ షాట్ తీసుకోండి. కైట్ మోడల్ వస్తుంది మేడం. లాకింగ్ సిస్టమ్ వస్తుంది, మైక్రో కోటింగ్ వస్తుంది, డైలీ వేర్ పర్పస్ బాగుంటుంది. నెక్స్ట్ ఐటమ్ ఇది బటర్ఫ్లై మోడల్ వస్తుంది. వైట్ అండ్ పింక్ స్టోన్ వస్తుంది బటర్ఫ్లై. కింద 3 హ్యాంగింగ్స్ వస్తాయి మేడం. హ్యాంగింగ్స్ కూడా వైట్ స్టోన్ వస్తుంది, లాకింగ్ సిస్టమ్ వస్తుంది, మైక్రో కోటింగ్ వస్తుంది. సేమ్ బటర్ఫ్లైకి ఉన్నట్టే ఉన్నాయి సేమ్ చూడండి. 180 రూపీస్ పడుతుంది మేడం పేరు. ఎవరికైనా నచ్చినట్టయితే ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. Okay madam. Micro coating వస్తుంది, డైలీ వేర్ పర్పస్ కూడా యూస్ చేసుకోవచ్చు, లాకింగ్ సిస్టమ్ వస్తుంది. నెక్స్ట్ మోడల్ మేడం, ఇది లీఫీ ప్యాటర్న్ వస్తుంది. దీనికి ఒక హ్యాంగింగ్ వస్తుంది. ఇంతకు ముందు చూపించిన మోడల్కి 3 హ్యాంగింగ్స్ వస్తాయి, దీనికి ఒక హ్యాంగింగ్ వస్తుంది. ఇది కొంచెం కిడ్స్కి యూస్ చేసుకోవచ్చు. ఇంతకు ముందు చూపించినవి కూడా కిడ్స్కి యూస్ చేసుకోవచ్చు. ఇదైతే ఫుల్లీ కిడ్స్కి, లేదు అంటే మన అడల్ట్కి కూడా పైన స్టోన్స్ వస్తాయి కదా, పైన హోల్స్కి కూడా పెట్టుకోవచ్చు. ring type. ఇది ఇంతకుముందు చూపించిన దాని మీద స్మాల్ సైజ్ వస్తుంది. లాకింగ్ సిస్టమ్ వస్తుంది, లీఫీ ప్యాటర్న్, వైట్ స్టోన్స్, ఒక హ్యాంగింగే వస్తుంది మేడం. ఇది నెక్స్ట్ ఇది స్టార్ సింబల్ వస్తుంది, ఫుల్ లీఫీ ప్యాటర్న్ వస్తుంది. ఇది కూడా ఒక స్టోనే వస్తుంది మేడం. ఇది కూడా కిడ్స్కి లేదంటే పై టాప్స్ కింద కూడా యూస్ చేసుకోవచ్చు. లాకింగ్ సిస్టమ్ వస్తుంది, ఫుల్లీ వైట్ వస్తుంది, కింద ఒక హ్యాంగింగ్ వస్తుంది. పేరు 180 రూపీస్ పడుతుంది మేడం. ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఐటమ్ ఇది ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది మేడం. కింద ఒక హ్యాంగింగ్ వస్తుంది, ఫుల్లీ వైట్ స్టోన్స్ వస్తాయి. ఫ్లవర్ అంతా లాకింగ్ సిస్టమ్ వస్తుంది, మైక్రో కోటింగ్ వస్తుంది. మైక్రో కోటింగ్ కిడ్స్కి అయితే చాలా బాగుంటాయి madam. Daily wear purpose use చేసుకోవచ్చు. 180 రూపీస్ పడుతుంది పేరు. పేరు 180 రూపీస్. మన షాప్ వచ్చేసి ఆఫ్లైనే కూడా ఉంది మేడం, ఆన్లైనే కాదు ఆఫ్లైన్ కూడా ఉంది. మురళీనగర్లో ఉంది. నియర్ బై ఎవరైనా ఉన్నారంటే నియర్ బై ఎవరైనా ఉంటే స్టోర్ని విజిట్ చేయొచ్చు డైరెక్ట్గా వచ్చి. SSN collections madam, Shri Shanmukhanitya collections. Okay madam, ఇప్పుడు చూపిస్తున్న ఐటమ్స్ ఏమైనా నచ్చినట్టయితే ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసి 9347206787కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి మేడం. మేడం అందరూ వీడియోస్ చూస్తున్నారు తప్ప ఎవరూ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నేను పెట్టే వీడియో మీకు రాదు మేడం. ఇప్పుడు చూపిస్తున్న వీడియోలో ఐటమ్స్ ఏమైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తేనే మేము నెక్స్ట్ మాకు సపోర్టివ్గా ఉంటాయి. Okay madam, thank you so much.